ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఐదు, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకే తన్ను తాను అప్పగించుకొనెను. దేవుడు ఇక్కడ పౌలు గారు ద్వారా దేవుడు రాయిస్తున్న మాట చూడండి. ఎఫెసీ పత్రికలో దేవుడు పలుకుతున్న మాటలు పురుషుల గురించి, స్త్రీల గురించి, కుటుంబం గురించి. ఒక కుటుంబం దేవుళ్ళో ఎలా ఉండాలి, ఒక భార్య భర్త జతపరచబడ్డాక దేవుళ్ళో ఎలా ఉండాలి అని ఇక్కడ మాట్లాడుతున్నారు అన్నమాట. పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి. ఎందుకు ఈ వాక్యం సెలవిస్తుంది? మనకు పరిశుద్ధ గ్రంథం అంతా కూడా దేంతో ఇమిడి ఉంది? ప్రేమతోనే ఇమిడి ఉంది. మరి పురుషులకి దేవుడు ఎంత ఆధిక్యత ఇచ్చారండి. తల్లి గర్భంలో రూపించబడి భూమి మీదకి వచ్చాక వాళ్ళు చదువుకుని అన్ని అయ్యాక వాళ్ళకి ఒక భార్య సాటి అయిన సహాయం రావాలి. దానికోసం ఎన్ని సంబంధాలు చూస్తారో, అటు తరము ఇటు తరము, మంచోళ్ళ చెడ్డోళ్ళ ఇవన్నీ చూస్తారు కదా. అన్ని చూసి వాళ్ళ మంచోళ్ళు, వాళ్ళకి ఆస్తిపాస్తులు ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీ మంచిది, వాళ్ళ గుణగణాలు మంచివి అని తెలిసాక సంబంధం ఓకే చేసుకుంటారు ఎవరు? అన్యులు. మనం ఏం చేస్తాం? దేవుళ్ళో కనిపెడతాం. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఏం చేస్తారు? ప్రభు దగ్గర, ప్రభు పాదాల దగ్గర కనిపెట్టి వివాహ విషయంలో ప్రభు నిర్ణయం తీసుకుంటారు. లేదా సంఘ పెద్దలతో, సంఘ నాయకులతో చర్చించి ప్రేయర్ చేయండి, మాకు దర్శనం కానీ మీ మీకు దేవుడు మాట్లాడితే మాకు చెప్పండి అంటారు. అలా జతపరచబడిన భార్యాభర్తలు, దేవుడు చేత జతపరచబడిన భార్యాభర్తలు ఎలా ఉండాలి? దేవుడికి మహిమ రావాలంటే భార్యాభర్తలు ఎలా జీవించాలి? ఫస్ట్ భర్త, ఎవరు భర్త? భార్యకి శిరస్సు కదండి, ఇంటి యజమానుడు. ఒక ఇంటి యజమానుడు ఎలా ఫలించాలి? దేవుళ్ళు భయభక్తులు కలిగి జీవించాలి, ప్రార్థనాపరుడుగా జీవించాలి, మందిరానికి వెళ్ళాలి, దేవుని మాటలు వినాలి, వాక్యము చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి కదా. కొర్నేలు అనే భక్తిపరుడు ఉన్నాడండి. తనంట దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి అంట. తనతో పాటు తన ఇంటి వారందరినీ కూడా రక్షణలోకి నడిపించాడు అతను. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పురుషులు అంటండి ఎలా ఉండాలంటే భయభక్తులు కలిగి ఉండాలంట. ఎందుకంటే సంఘానికి శిరస్సు ఎవరు? దేవుడు. సంఘం ఎవరు? ఆయన శరీరం. మనం అందరం ఎవరు? ఆయన శరీరం కదండి. మరి ఎలా ఉండాలి పురుషుడు? భయభక్తులు కలిగి, వినయముతో, విధేయతతో, దేవుడు ఆజ్ఞలను పాటిస్తూ, దేవుడు మాట వింటూ విధేయత కలిగి జీవిస్తేనంట ఆ కుటుంబం ఎలా ఉంటది? ఫలిస్తదంట, దేవుళ్ళు అభివృద్ధి చెందుతుందంట, ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తారంట. యెహోషువ అంటాడు, యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో, నేను నా ఇంటి వారము యెహోవానే సేవిస్తాం, మీరు ఏది ఎవరినన్నా పూజించండి, ఏ దేవుళ్ళ వైపు అన్నా వెళ్ళండి, నాకు సంబంధం లేదు, నేను నా ఇంటి వారం యెహోవానే సేవిస్తాం. ఎందుకని? యెహోవా ఆజ్ఞలను పాటించాడు.
ఒకటి ఐదులో ఉంటది, నువ్వు వెళ్ళే ప్రతి చోటకి నేను నీతో వస్తాను, నువ్వు బ్రతుకు దినములన్నిట కూడా నీ ఎదుట ఎవ్వరూ నిలబడరని దేవుడు యెహోషువకి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని చేత పట్టుకుని దేవుడు ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటా వెళ్ళిపోయాడు యెహోషువ. యెహోషువ దేవుడు ఆశీర్వదించారు, తన కుటుంబాన్ని దీవించారు. ఈ దినాన పురుషులు ఎలా ఉన్నారంటే కుటుంబాన్ని పట్టించుకుంటలేదు, భార్యను పట్టించుకుంటలేదు, బిడ్డలను పట్టించుకుంటలేదు. అలా సొంతంగా వాళ్ళ ఇష్టానుసారంగా త్రాగుతున్నారు, బయట తిరుగుతున్నారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు. తర్వాత కుటుంబం బాగోలేదు, కుటుంబం దేవుళ్ళో ఎదగట్లేదు, కుటుంబం ఆశీర్వదించబడట్లేదు అంటే ఎలా ఆశీర్వదించబడుతుంది? మొదట నువ్వు దేవుడికి లోబడితే నీ భార్య లోబడుతుంది, నువ్వు లోబడితే నీ పిల్లలు లోబడతారు, నీ కుటుంబం అంతా దేవుడి సన్నిధిలో ఉంటది. భర్త అనే వ్యక్తి ఎప్పుడైతే దేవుడికి విధేయత చూపించి దేవుడి సన్నిధిలో నిలబడతాడో భార్య కూడా వెళ్తదండి, బిడ్డలు కూడా వెళ్తారు, భయభక్తులు కలిగి జీవిస్తారు కుటుంబం. ఈ దినాన్ని ఎలాగుందంటే పరిస్థితి, వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు, కష్టపడడం తెలియట్లేదు, అప్పులు చేసేస్తున్నారు, అవి వడ్డీలు పెరిగిపోతున్నాయి, అప్పులు కట్టడానికి కుదరట్లేదు. ఏమైపోతుంది ఇంట్లో భార్య భర్తలకి గొడవలు, విపరీతమైన గొడవలు, కొట్టుకుంటున్నారు, లేకపోతే ఒకరినొకరు చంపేసుకుంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది? పునాది స్థిరంగా ఉండకపోతే. పునాది ఎక్కడుంది? మన పునాది ఎక్కడుంది? యేసు ప్రభు వారిలో ఉంది మన పునాది. మనం రక్షించబడిన నాటి నుంచి కూడా మన పునాది ఎక్కడ ఉండాలి? ఆయనలో ఉండాలి. ఆ పునాది ఎక్కడ వేయబడాలి? మందిరంలో వేయబడాలి, దేవుడి పాదాల దగ్గర వేయబడాలి, దేవుడి సన్నిధిలో ఎదగాలి, వాక్యంలో ఫలించాలి. ఆ పునాది ఏ భర్తలో అయితే ఉండదో ఆ కుటుంబం దేవుడి చేత ఆశీర్వదించబడదు. ఎందుకంటే అండి, ఎప్పుడైతే భర్త లోబడతాడో దేవుడు ఆ కుటుంబాన్ని దీవిస్తాడు. ఈ దినాన భార్య భర్త గురించి కొన్ని మాటలు చెప్తాను. భర్త మందిరానికి వెళ్ళడు, భార్య మందిరానికి వెళ్తది. భార్య అంటది వచ్చి వాక్యం విని, ఏమండి ఈ రోజు చర్చిలో ఈ వాక్యం చెప్పారు, దేవుడు ఇలా మాట్లాడారండి, భర్తలో దేవుడికి లోబడాలని చెప్తున్నారు, మీరు చర్చికి రండి, మీరు కూడా వస్తే బాగుంటది కదా, ప్రార్థన చేసుకుంటే బాగుంటది, వాక్యం చదువుకుంటే బాగుంటది, మన కుటుంబం బాగుంటది, దేవుడు మనల్ని దీవిస్తారని ఒక భార్య, భక్తి పరురాలైన భార్య వచ్చి భర్తకు చెప్తది. ఇతను ఏమంటాడో తెలుసా అండి, నువ్వు చేస్తున్నావు కదా చెయ్యి, ఆ నువ్వు చేస్తున్నావు కదా చెయ్యి, నువ్వు భక్తి చేస్తున్నావుగా, నువ్వు చేస్తే నేను చేసినట్టే. మరి భార్య తింటే భర్త తిన్నట్టేనా? ఎక్కడ వాక్యం ఎక్కడుందండి? మనకి వాక్యం ఎక్కడ అలా సెలవిస్తుందా మనకు వాక్యం? ఎవరి ఆత్మకు వాళ్లే లెక్క అప్పగించుకోవాలి. తీర్పులో నిలబడ్డప్పుడు భార్య భర్తకి సపోర్ట్ చేయదు, భర్త భార్యకి సపోర్ట్ చేయడు. భార్య భర్తలు ఎవరి కాళ్ళు అక్కడ నిలబడ్డప్పుడు అంటే దేవుడు అడుగుతారంట, నువ్వేం చేసావు? పురుషుడిగా నిన్ను పెట్టాను, కుటుంబానికి నిన్ను యజమానిగా పెట్టాను, నీకు ఒక ఎముకను నీ నీలో నుంచి తీసిన ఒక ఎముక నీ భార్య నీకు ఇచ్చాను, ఎంతవరకు నువ్వు కాపాడుకుంటా వచ్చావు? నీ బిడ్డల్ని ఎంతవరకు కాపాడుకుంటా వచ్చావు? నీ వాక్యంలో పెంచావా? ప్రార్థనలో పెంచావా? మందిరంలో ఉన్నారా మీ కుటుంబం అని దేవుడు అడిగితే సమాధానం చెప్పగలిగిన భర్తలు ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో?
వాళ్ళు ప్రేమించుకుంటారు. ఎలాగో తెలుసా అండి, వాళ్ళ శరీరాన్ని ప్రేమించుకుంటారు. కింద ఇక్కడ ఇంకా మాటలు ఉన్నాయి. అటువలేనే పురుషుడంట తన సొంత శరీరాన్ని ప్రేమించుకుంటాడంట. చూడండి, ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరిమైనా సరే, మన శరీరాన్ని మనం కాపాడుకోమా? మన అవయవాలను మనం జాగ్రత్తగా కాపాడుకోమా? ఎందుకు? మంచి ఆహారం తింటాం. బాబోయ్ ఏదన్నా పడంది తింటే మనకి ఏమైపోద్దా అని చెప్పి భయపడతాం. పురుషులు కూడానంట, భర్తలు కూడా అలాగే ఉంటారంట. వాళ్ళ శరీరాలను కాపాడుకుంటారంట, కానీ భార్యని ప్రేమించారంట. తన శరీరాన్ని, తన సొంత శరీరాన్ని ఎలాగైతే అతను ప్రేమించుకుంటున్నాడో, తన భార్యని, తనకి సాటైన సహాయంగా ఇచ్చిన భార్యను కూడా అతను అలాగే ప్రేమించాలి. దేవుడి వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఒక త్రాగుబోతువైతే, నువ్వు ఒక తిరుగుబోతువైతే, నువ్వు ఒక అప్పులు చేసుకుని తిరిగితే, లేకపోతే ఇతరులతో గొడవలు పెట్టుకుని తిరిగితే నీ కుటుంబం దేవుళ్ళో ఎలా ఫలిస్తుంది? నీ కుటుంబం దేవుళ్ళో ఎలా ఎదుగుతుంది? నీ కుటుంబానికి ఒక ఉనికి ఉంటదా? సమాజంలో ఒక ఉనికి ఉంటదా? చుట్టుపక్కల వారితో ఒక ఉనికి ఉంటదా? సంఘంలో ఒక ఉనికి ఉంటదా? ఉంటదా చెప్పండి? ఉండదు, విలువ ఉండదు. ఎందుకని? చూసిన వాళ్ళు ఏమంటారు? పేరుకే రక్షించబడ్డాడు, పేరుకే దేవుణ్ణి నమ్ముకున్నాడు, కానీ ఈ వ్యక్తి త్రాగుబోతు, ఈ వ్యక్తి దొంగతనాలు చేస్తాడు, ఈ వ్యక్తి అప్పులు చేస్తాడు, ఈ వ్యక్తి ఇలా ఉంటాడు. ఇంకా చూడండి, తన శరీరమును ఎవ్వడు ద్వేషించుకోడంట. ఎవరన్నా శరీరాన్ని ద్వేషించుకుంటారా అండి? చెప్పాలి. ఎవరన్నా శరీరాన్ని ద్వేషించుకుంటారా? పురుషుడైనా స్త్రీ అయినా శరీరాన్ని ద్వేషించుకుంటారా? ఎందుకని? ఈ శరీరానికి అన్ని చేస్తాం. ఉదయం లేస్తే బ్రష్ చేస్తాం, స్నానం చేస్తాం, సెంట్లు కొడతాం, మంచి బట్టలు వేసుకుంటాం. ఎందుకు? నీట్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా కనబడాలి అందరికీ. నేను శుభ్రంగా ఉన్నానా లేదా అని మనం చూసుకుంటాం. భర్త అయినా భార్య అయినా చూసుకుంటామో లేదా, బయటికి వెళ్ళేటప్పుడు రెడీ అయ్యేటప్పుడు చేస్తాం. మరి హృదయం ఎలా ఉంది? దేవుడిచ్చిన ఆజ్ఞలకు ఆ హృదయం లోబడుతుందా? దేవుడిచ్చిన ఆజ్ఞలు ఆ హృదయం పాటిస్తుందా? ఈ మైండ్ ఏదైతే చెప్తుందో ఈ హృదయం ఆ ప్రకారంగా నడుస్తుంది. ఫస్ట్ ఏది కంట్రోల్లో ఉండాలి? మైండ్ కంట్రోల్లో ఉండాలి. అందుకే పురుషుణ్ణి దేవుడు భార్యకి శిరస్సుగా పెట్టారు. ఈ శిరస్సు అంటండి ఏ పని చెయ్యాలో ఆ పని చెయ్యాలి. కాని పనుల్లోకి వెళ్ళి, వ్యర్థమైన పనుల్లోకి వెళ్ళి నీకున్న మహిమను పోగొట్టుకుంటే దేవుళ్ళో ఎలా ఫలిస్తావు? దేవుళ్ళో ఎలా బ్రతుకుతావు? ఎలా జీవిస్తావు? ఇదే మాట పేతురు పత్రికలో కూడా ఉంది చూడండి. బైబిల్ తీయండి అందరూ. పేతురు గారికి రాసిన మొదటి పత్రిక. అటువలనే పురుషులారా, జీవమును కృపావరంలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి. చూడండి, ఎక్కడంట జీవము? పురుషుని జీవం ఎక్కడుంది? దేవుళ్ళో ఉంది. స్త్రీ జీవం ఎక్కడుంది? దేవుళ్ళో ఉంది. పురుషునికి దేవుడు స్త్రీని ఎందుకు ఇచ్చారు? సాటైన సహాయంగా ఉంటది, తన బాధల్లో తన దుఃఖములో పాలు పొందుతుంది.
తన కష్టంలో తనకు తోడుగా ఉంటది అని చెప్పి దేవుడు స్త్రీని భార్యగా ఇచ్చారు. అందుకే మొదటి ఆదికాండం ఒకటో మూడో అధ్యాయంలో కూడా ఉంటది, పురుషుడు అంట తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి తన భార్యను హత్తుకుంటాడంట. వాళ్ళిద్దరూ ఏక శరీరమై ఉంటారు. అప్పుడు వాళ్ళిద్దరు ఒకటి కాదండి, ఇద్దరు ఒకటే శరీరం. మరి ఒకటే శరీరంగా నీకు స్త్రీని ఇచ్చినప్పుడు దేవుడు నీ భార్యను నువ్వు ఎలా కాపాడుకోవాలి? నీ కన్నుకి ఏదన్నా బలహీనత వస్తే, నీ యొక్క ఆరోగ్యం ఏదన్నా చెడిపోతే నువ్వెంత పట్టించుకొని దేవుడి వైపు చూస్తూ నువ్వెంత పట్టించుకుని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని మందులు వేసుకుంటావో, మరి భార్యకు వస్తే కష్టం చూడాలా వద్దా? నీ శరీరాన్ని నువ్వు ప్రేమించుకున్నప్పుడు నీ భార్యను కూడా ప్రేమించాలి కదా. ప్రేమించబద్ధుడై ఉన్నాడు. ఎందుకంటే ఆజ్ఞ ఎవరిచ్చారు? దేవాది దేవుడు ఇచ్చారు ఆజ్ఞ, ప్రేమించాలి. నీ శరీరాన్ని ఎలా ప్రేమించుకుంటున్నావు, నీ భార్యను అలా ప్రేమించాలి. నేను నీకు అప్పగించాను, నీకు సాటైన సహాయంగా ఇచ్చాను నేను. మరి పాటిస్తున్నారా ఈ దినాల్లో? నా భార్య భర్తలు ఎలా ఉంటున్నారంటే ఒకళ్ళనొకళ్ళు చంపేసుకుంటున్నారు, ఒకళ్ళనొకళ్ళు నరికేసుకుంటున్నారు, డ్రమ్ముల్లో పడేస్తున్నారంటే ముక్కలు ముక్కలు చేసి. ఎందుకని? ఏం జరుగుతుంది కుటుంబాల్లో? ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి ఐక్యత లేదు, ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి అండర్స్టాండింగ్ లేదు. ఒకళ్ళ మాట ఒకళ్ళు నువ్వెంత అంటే నువ్వెంత, ఇద్దరు కూర్చొని చర్చించరు, ఇద్దరు కూర్చొని మాట్లాడుకోరు, ఇద్దరు కూర్చుని ఏది మంచి నిర్ణయం ఏది చెడ్డ నిర్ణయం అని ఆలోచించి తీసుకోరు. నేను చెప్పిందే కరెక్ట్, నువ్వేంటి నాకు చెప్పేదని అతను అంటాడు, నేను చెప్పిందే కరెక్ట్, మీరేంటి నాకు చెప్పేదని భార్య అంటది. అలా అయితే కుటుంబం ఎలా ముందుకెళ్తుంది? మిమ్మల్ని చూసి పిల్లలు ఏం నేర్చుకుంటారు? ఇప్పుడు ఒక భర్త త్రాగుబోతే అయితే ఆ పిల్లలు ఏం చూస్తారండి ఆ తండ్రులు? మా డాడీ రోజు తాగేసి వస్తున్నారు. ఒక తల్లి తిరిగిపోతే అయితే మా అమ్మ మంచిది కాదు, మా అమ్మ తిరుగుతుంది, ఇవే కదా చూస్తారు పిల్లలు. మరి దేవుడు అనుగ్రహించి కృపతో మనకిచ్చిన బిడ్డల్ని ఏ రీతిగా మనం పెంచాలి? వాళ్ళని మనం దేవుళ్ళో పెంచాలంటే ముందు భర్త భార్య కూడా ఎలా ఉండాలి? దేవుడి యందు భయభక్తులు కలిగి జీవించాలంట. చూడండి కింద, భార్య బలహీనమైన ఘటం, పేతురు మూడు ఏడులో ఉంది. భార్య అంట బలహీనమైన ఘటం అంట. అందుకనంట ఆవిడని ఏం చేయాలంట? సన్మానించాలంట, అంటే గౌరవించాలి. నీ శరీరాన్ని ఎలా గౌరవించుకుంటావో, నలుగురిలో నువ్వు ఎలాగా గౌరవం పొందాలనుకుంటావో నీ భార్యకు కూడా అదే గౌరవం కావాలి. ఎందుకంటే నీలో సగం, నీ శరీరంలో తన శరీరం కలిసిపోయింది కదా. పుట్టింటిని విడిచిపెట్టి అందరిని విడిచిపెట్టి నువ్వే తన సర్వస్వం అనుకుని భార్య భర్త దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడు భర్త ఏం చేయాలి? తన తల్లిదండ్రులు విడిచిపెట్టింది, తన బంధువులు విడిచిపెట్టింది, నేనే అన్ని అనుకుని వచ్చింది కాబట్టి నేనేంటో నా భార్య కూడా అంతే అని ఆలోచించాలంట. అలాంటి ఆలోచనలు ఈ దినాల్లో చేయట్లేదు పురుషులు.
ఏమైపోతుందంటే ఎంటర్టైన్మెంట్లకి అట్రాక్షన్ అయిపోతున్నారు, బయటికి వెళ్ళిపోతున్నారు, సినిమాలకి అట్రాక్షన్ అయిపోతున్నారు, లోకంలో తిరగడానికి నలుగురు స్నేహితులు పెట్టుకుని తిరుగుతున్నారు అక్కడిక్కడ. కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు, కుటుంబాన్ని వదిలేస్తున్నారు. ఏముందో ఏం చూ లేదో చూడట్లేదు. భార్య భర్తను ఎంత మిస్ అవుతుందో చూడట్లేదు, భర్తను భార్య ఎంత మిస్ అవుతుందో పట్టించుకుంటలేదు. అయ్యో నా భార్య నా ప్రేమ కోసం చూస్తుంది అని పట్టించుకుంటలేదు. లేకపోతే భార్య అయ్యో నా భర్త నా ప్రేమ కోసం చూస్తాడే అని పట్టించుకుంటలేదు. ఈ దినాల్లో ఈ దినాల్లో అంతా ఏమైపోయిందంటే ఫ్యాషన్ అయిపోయింది జీవితం మొత్తం. ఎలా పడితే అలా జీవించేయచ్చు, ఎలా పడితే అలా బ్రతికేయచ్చు, ఎలా పడితే అలా ఉండొచ్చు అనుకుంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం అలా చెప్పట్లేదండి. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, ప్రతి పురుషుడు దేవుడికి లోబడాలి, ప్రతి స్త్రీ భర్తకు లోబడాలి. పురుషుడు ముందు దేవుడికి లోబడితే స్త్రీ భర్తకు లోబడుతుంది. పురుషుడు లోబడలేనప్పుడు, ఆ పురుషుడు దేవుడు యందు భయభక్తులు లేనప్పుడు మరి భర్త భయం భార్యకి ఎలా ఉంటది? ఉండదు కదా. భర్త భయం భార్యకు ఉండాలంటే ముందు భర్త దేవుడు భయం కలిగి ఉండాలి, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలి, నీతిమంతుడుగా బ్రతకాలి. ఈ భూమి మీద నుంచి ఏం పట్టుకుపోం మనం. బ్రతికినంత కాలం నీతిమంతుడుగా బ్రతికితేనంట తరతరాలుగా ఆ పేరునంట చెప్పుకుంటారు. చూడండి, అబ్రహాము గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అబ్రహాము ఎవరో నీతిమంతుడు, జనములకు తండ్రి కదండి. సారమ్మ అబ్రహాము వాళ్ళిద్దరి గురించి తీస్తే వాక్యం బోల్డ్ అని మర్మాలు. యజమానుడా అని పిలిచింది భర్తని. ఎందుకని? అంత ప్రేమగా చూసుకున్నాడు. బంధువులు స్నేహితులను అందరిని కుటుంబాలు విడిచిపెట్టి వస్తే నేను రాను అన్నదా? అనలేదు. భర్త వెనకాల చేయి పట్టుకుని వచ్చేసింది భార్య. ఎందుకంటే అతని మీద అంత నమ్మకం. ఈ రోజుల్లో భర్తలు భార్యల దగ్గర ఆ నమ్మకాన్ని పొందుకుంటలేదు, కోల్పోతున్నారు. అందుకే హత్యలు చేయబడుతున్నారు. భార్యలు కూడా భర్తల దగ్గర నమ్మకం లేకుండా పోతుంది, అందుకే చంపబడిపోతున్నారు. ఆవేశాలు కుటుంబాల్లో నెమ్మది ఉండలేదు, క్షణికావేశంతో హత్యలు చేసేస్తున్నారు. తర్వాత జీవితం ఏమైపోద్దని ఆలోచించట్లేదండి. ఎలాంటి పరిస్థితులు ఏమవుతుంది, ఒకరినొకరు చంపుకున్నాక వెళ్ళి జైల్లో కూర్చుంటున్నారు. అయితే మరణశిక్ష విధించబడుతుంది, లేకపోతే జీవిత ఖైదీ పడుతుంది. ఇంకేమైపోయింది, ఆ కుటుంబం అక్కడతో ఆగిపోయింది కదండి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, బా ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండానట్లు జ్ఞానము చొప్పున భార్యలతో కాపురం చేయాలి. నువ్వు చేసే భక్తికి, నువ్వు చేసే ప్రార్థనకి, నువ్వు చేసే సేవకి, నువ్వు చేసే సువార్తకి నీకు అభ్యంతరం రాకుండా నీ భార్యని జ్ఞానముతో ప్రేమించి చక్కని దారిలో నడిపించుకోవాలి. తల్లిదండ్రులు విడిచి వచ్చాక భార్య బాధ్యత భర్తది కదా, భార్య బాధ్యత భర్తది. చెప్పుకోవాలి భార్య కూర్చోబెట్టుకుని, అమ్మా ఇది ఇలాగా, ఇది ఇలా చేయకూడదు, ఇది ఇలా చెయ్యాలి, అది కరెక్టా కదా రాంగా చెప్పుకోవాలి. భార్య కూడా తన భర్త కూడా తన తల్లిదండ్రులకు విడుస్తాడు. ఒకానొక టైంలో విడిచిపెట్టి తను వివాహం చేసుకున్నాక తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఎవరికి ఇస్తాడు? భార్యకి ఇస్తాడు. కొంతమంది భర్తలు ఉన్నారండి అలాంటి వాళ్ళు, మంచి వాళ్ళు, ఫ్యామిలీకి వాల్యూ ఇచ్చి, పిల్లలకి వాల్యూ ఇచ్చి, కుటుంబానికి వాల్యూ ఇచ్చి చూసుకునే భర్తలు ఉన్నారు. అలాంటి భర్తలకు భార్య ఏం చేయాలి? ప్రేమించాలి, తనకి రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. ఈ దినాల్లో ఏమైపోతుందంటే భార్య గౌరవిస్తే భర్త గౌరవించట్లేదు, భర్త గౌరవిస్తే భార్య గౌరవించట్లేదు. వాక్యానికి విరుద్ధం అయిపోతుంది. చెప్పుకుంటున్నాం మనం అందరం కథలు కథలుగా యూట్యూబ్లో చూసి, అయ్యో అక్కడ ఆవిడ భర్తను చంపేసిందంట, అయ్యో ఇక్కడ భర్త భార్యను చంపేశాడంట, ఇలా చెప్పుకుంటున్నాం. ఎక్కడి నుంచి తొలగిపోయారు? దేవుళ్ళలోంచి తొలగిపోయారు, వాక్యంలోంచి తొలగిపోయారు. దేవుడు ప్రేమ తెలియక కొంతమంది ఎలాంటి పనులు చేస్తే, దేవుడు ప్రేమను తెలుసుకొని వాక్యం ఆజ్ఞలను తెలుసుకొని కొంతమంది ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఆయన మాట వినకపోయినా ఆయన ఆజ్ఞను అతిక్రమించిన శాపగ్రస్తులంట. దేవుడు ఆజ్ఞలను పాటించి జీవించాలి. ఆయన మనకు శిరస్సు అయి ఉన్నారు. సంఘం క్రీస్తు ఎవరో శిరస్సు అయినా, ఇది బాడీ, మనమందరం కూడా ఎవరు? ఆయన బాడీ, ఆయన అవయవాలు. ఒక్క అవయవం పాడైనా కూడా దేవుడు ఎంతో దుఃఖపడతారంట. మనం జ్ఞాపకం చేసుకోవాలి కదండి. ప్రతి దినము కూడా దేవుడు మన కోసం ఆయన జ్ఞాపకం చేసుకుంటుంటే మనం ఎలా జీవిస్తున్నాం, మన కుటుంబాల్లో మనం ఎలా ఉంటున్నాం, మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనిద్దరం భార్యాభర్తలమైన మనిద్దరమే కొట్టుకుని చేస్తా ఉంటే మన పిల్లలు ఎలాగా దేవుళ్ళో ఎదుగుతారు? మన పిల్లలకి ఎలాగ మంచి బుద్ధులు వస్తాయి? వాళ్ళకి ఎలాగ సంస్కారం వస్తుంది? వాళ్ళకి ఎలాగ నీతి ఎలా తెలుస్తుంది? వాళ్ళకి వాళ్ళు ఎలా జీవిస్తారు? వీళ్ళని బట్టే వాళ్ళు వెళ్తారు. కాకపోతే పరిశుద్ధ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, ఎవరైతే నా తట్టు తిరిగి నా యందు భయభక్తులు కలిగి నీతిగా నిజాయితీగా జీవిస్తారో వాళ్ళు నా యందు ఫలించి అభివృద్ధి చెందుతారంట. దేవుడికి మహిమ కలుగును గాక. ఒలీవా చెట్టు గురించి నేను ఒక మాట చెప్తానండి. ఒలీవా చెట్టు ఉంది, దేవుడు సన్నిధిలో దేవుడు పనికి ఎంతో ఉపయోగపడిందంట. తైలముగా ఉపయోగపడింది, ప్రార్థన విషయంలో ఉపయోగపడింది. ఒలీవా చెట్టు పరిశుద్ధ గ్రంథంలో ఉంటది. అంటే ఒలీవా చెట్టుని దేనికి పోల్చారంటే భర్తకు పోల్చారు. ద్రాక్షావళిని ఎవరికి పోల్చారంటే భార్యకు పోల్చారు. ఒలీవా చెట్టు అనగా పురుషుడు. ఆ పురుషుడు దేవుడికి లో లోబడినప్పుడు అంటే భార్య ఫలించు ద్రాక్షావళిలా ఉంటదంట కదండి. బైబుల్ని ఎరిగి బైబుల్ సత్యాలు పట్టుకుని ఆ భర్త జీవిస్తే ఆ భార్య ఏం చేస్తది? నా భర్త నీతిమంతుడు, నా భర్త ప్రార్థనాపరుడు, నా భర్త దేవుడు అడుగుజాడలో నడుస్తున్నాడు కాబట్టి నేను కూడా నా భర్త అడుగుజాడలో నడవాలి, నా పిల్లలను కూడా దేవుడు అడుగుజాడలో నడిపించాలని ఆసక్తి కలిగి ఉంటది భార్య. కొంతమంది భార్యల గురించి కూడా చెప్తానండి, ఎందుకంటే లైవ్ లో ఉంటున్నారు, అవి భర్తల కోసమే చెప్పారు ఈవిడ అనుకుంటారు. భార్యల గురించి కూడా చెప్తాను చూడండి. కొంతమంది భార్యలు ఎలా ఉంటారో తెలుసా అండి? భర్త ఇంటికి రాగానే మంచినీళ్ళు అడుగుతాడు అనుకో, నువ్వు అక్కడ ఉందో తీసుకోపో అంటారు కొంతమంది భార్యలు.
కొంతమంది భార్యలు ఏం చేస్తారు తెలుసు? భోజనం పెట్టి కూరేయరు. ఇతను చూస్తా ఉంటాడు కూర వేస్తుందేమో వచ్చి అని. ఈవిడ వెళ్ళి టీవీ సీరియల్ చూస్తా ఉంటది, సెల్ ఫోన్ తిప్పుకుంటా ఉంటది అటు ఇటుని. అతనికి ఏమవుతుంది? కోపం రాదా ఇంటికి రాగానే? నీ భర్త కష్టపడి ఇంటికి వచ్చినప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటి? మంచినీళ్ళు ఇవ్వాలి, కాళ్ళు కడుక్కోవడానికి నేను ఇవ్వాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, తాగడానికి కూర్చోబెట్టాలి, భోజనం పెట్టాలి. తిన్నాక అప్పుడు ఏదన్నా విషయం ఉంటే నీ భర్తతో నువ్వు డిస్కషన్ చెయ్యాలి. ఇంటికి రాగానే ఇది లేదు అది లేదంటే ఆ భర్తకి ఎలా ఉంటది? నేను కూడా స్టార్టింగ్ లో అలాగే చేశానండి కొన్ని విషయాల్లో. నాకు తెలియక పెళ్ళైన కొత్తలో, మరి తల్లిదండ్రులు నా దగ్గర లేరు కదా, నాకు తెలియక నా భర్త ఇంటికి రాగానే అనేదాన్ని, ఇంట్లో అదే అయిపోయింది ఇది అయిపోయింది అనేదాన్ని. మా ఇంట్లో మా ఇంట్లో యుద్ధం మాట, అవి విసిరేయడాలు ఇవి విసిరేయడాలు. ఏంటి ఇలా అయిపోతుంది, నేను అడిగింది కరెక్టే కదా, ఇంట్లోకి ఏమీ లేవనే కదా అడుగుతున్నాను, ఎందుకు ఈయనకి ఎంత చిరాకు వచ్చేస్తుంది అనుకున్నా. వాక్యం వినగా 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 అర్థమైంది, దేవుడు నేర్పిస్తాడు. ఆయన ఒక ఎవరండి టీచర్ మన దేవుడు, ప్రతిదీ కూడా నేర్పిస్తాడు. ఈ పరిశుద్ధ గ్రంథం తెరిచి చదివితే ప్రతిదీ కూడా నేర్చుకుంటాం ఆయన దగ్గర నుంచి. దేవుడికి మహిమ కలుగును గాక. ఇదే నాన్న భార్యలు దేనికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో తెలుసండి? మంచి వస్త్రాలకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, పబ్బులకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, పబ్బుల్లో డాన్సులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కుటుంబాన్ని పట్టించుకుంటలేదు, భర్తను పట్టించుకుంటలేదు, బిడ్డలను పట్టించుకుంటలేదు, అత్తమామలు పట్టించుకుంటలేదు, తల్లిదండ్రులను పట్టించుకుంటలేదు. ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తున్నారు, త్రాగుతున్నారు, సగం సగం బట్టలు వేసుకుని అవమానకరంగా జీవిస్తున్నారు భార్యలు. అప్పుడు ఆ భర్త కోపం రాదా చెప్పండి? రాదా? వస్తుంది. అందుకే గొడవలు అవుతున్నాయి, అందుకే చంపేసుకుంటున్నారు ఒకరినొకరు. ఎందుకు చంపుకుంటారు అసలు? భార్యాభర్తల మధ్య మరణం ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాంటి పనులు చేయడం వల్లే. ఏదన్నా చూస్తున్నారు, భర్త బాగా పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేసి వస్తున్నారు, అలా భర్త అలసిపోయేస్తులోకి ఏమైపోతుందంటే కొన్ని దినాలకి భర్త మీద ఉన్న ప్రేమ తగ్గిపోతుంది. ఆ నా భర్త కష్టపడి వస్తున్నాడు, నన్ను పట్టించుకుంటలేదు కదా అని చెప్పి ఇంకొకరితో సంబంధం పెట్టుకుంటున్నారు, లేదంటే ఇంకొకరికి ఆకర్షించబడిపోతున్నారు. ఇప్పుడు మనం యూట్యూబుల్లో కానీ ఎక్కడ కానీ వింటున్న వార్తలు ఇయ్యే, ఎక్కువ అక్రమ సంబంధాలు, భయభక్తులు లేకుండా జీవించడాలు, ఇష్టానుసారంగా జీవించడాలు, భార్యను ఇంట్లో ఉంచి చూసి చూసి బోరు కొట్టేసి భర్తలో పరాయి స్త్రీలతో వెళ్ళిపోవడాలు, ఇవే జరుగుతున్నాయి. అందుకే ఒకళ్ళనొకళ్ళు చంపేసుకుంటున్నారు. వాక్యం ఎక్కడుందండి? వాక్యం ఎక్కడ నెరవేర్చబడుతుంది? దేవుడు వాక్యం ఎక్కడుంది? అబ్రహాంతో దేవుడు అంటారు ఆది కాండంలో చూడండి, పన్నెండో అధ్యాయంలో ఒక మాట ఉంటది. నీవు లేచి యెహోవా నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నారు? అబ్రహాము నువ్వు ఇది విడిచిపెట్టి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అని. ఎవరికి వచ్చింది వాక్కు? అబ్రహాముకు వచ్చింది. సారమ్మ గారికి రాలేదు, అబ్రహాముకు వచ్చింది. అబ్రహాం వచ్చి ఎవరికి చెప్పారు? సారమ్మకు చెప్పారు, దేవుడు నాతో ఎలా మాట్లాడారు అనగానే, మరి నాకు చెప్పలేదు కదా, మీరే నిర్ణయం తీసుకుంటే ఎలాగా, నాకు కూడా దేవుడు చెప్తే మన ఇద్దరం వెళ్దాం అన్నదండి ఆవిడ. అనలేదు. మీకు దేవుడు చెప్పారా, అయితే వెళ్ళిపోదాం పదండి. విశ్వాసం చూడండి, ఒక కుటుంబంలో దేవుడి పట్ల విశ్వాసం ఉండాలి. తర్వాత దేవుడు ఇంకో మాట చెప్తున్నారు చూడండి, బయలుదేరేళ్ళు, నిన్ను గొప్ప జనంగా చేస్తాను. మాట నమ్మేడా లేదా? నమ్మేడా? చూడండి, ఇప్పుడు పరిశుద్ధ వివాహాలు జరుగుతూ ఉంటాయి చాలా కూడా కదా. ఏం ప్రమాణాలు చేస్తారు చేతిలో చెయ్యేసుకుని? బ్రతికినంత కాలం నిన్ను నా శరీరం వల్లే ప్రేమిస్తాను, నీకు ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటాను, నీకు దుఃఖం వచ్చినా బాధ వచ్చినా కరువైనా ఖడ్గమైన ఏదైనా నిన్ను కాపాడుతానని భర్త ప్రామిస్ చేస్తాడు. భార్య కూడా తిరిగి అదే ప్రామిస్ చేస్తాడు. ఈ ప్రామిస్ లో భర్త ఎంత వరకు ఉంటున్నాడు, భార్య ఎంత వరకు ఉంటుంది చెప్పాలి. భర్త పూర్తిగా చివరి వరకు నిలబడుతున్నాడా, భార్య నిలబడుతుందా? వాగ్దానాలు అందరం చేసేస్తాం దేవుడి దగ్గర, ఇన్ని గంటలకు లేచి ప్రార్థన చేసేస్తాం, లేదంటే ఇన్ని ఇన్ని రోజులు ఉపవాసం ఉంటాం, లేదంటే ఇంత పరిచర్య చేసేస్తాం, అందరూ వాగ్దానాలు చేసేస్తాం. ఎంతవరకు నిలబడుతున్నాం? ఆయన ఒక్క ఆయనే నిలబడతారండి. ఆయన ఒక్క ఆయనే నమ్మదగిన దేవుడు. మాట ఇస్తే తప్పని దేవుడు ఆయన. ఇది నా కుటుంబం పాడైపోతుంది, నా కుటుంబం దీవించబడట్లేదు, నా కుటుంబం ఆశీర్వదించబడట్లేదు, నా కుటుంబం దేవుళ్ళలోకి వచ్చాక కూడా ప్రార్థన చేసుకుంటున్నా కూడా ఎందుకు ఇలా అయిపోతుంది, ఆశీర్వాదం లేదు, మేము ఇంత ఖర్చు పెట్టాం దేవుడి కోసం, సేవకుల కోసం ఇంత ఖర్చు పెట్టాం, ఇవన్నీ వస్తున్నాయి. కానీ నీ బలహీనత ఎక్కడుంది? నువ్వు దేవుడి దగ్గర ఎక్కడి నుంచి తప్పిపోయావు? ఎందులో తప్పిపోయావు? నీ కుటుంబం విషయంలో, నీ భార్య విషయంలో, బిడ్డల విషయంలో, నీ భర్త విషయంలో ఎక్కడ తప్పిపోయావు? పునాది ఎక్కడ దాటేసింది? పునాది ఎక్కడుంది స్థిరంగా? ఇది ఆలోచించాలంట భార్య భర్త కూడా. అలా ఆలోచించంటండి దేవుడికి లోబడినప్పుడంట ఆ కుటుంబం అంట దేవుని యందు ఆశీర్వదించబడుతుంది అంట. దేవుడు దీవించి అభివృద్ధి చేసి గొప్ప జనంగా చేస్తానంటున్నారు అబ్రహాంతో. ఆ మాటే పట్టుకున్నాడు, ఆ ఒక్క మాట పట్టుకున్నాడు, అన్ని విడిచిపెట్టేశాడు. భార్యను తీసుకుని తనతో పాటు లోతుని తీసుకుని కొంతమందిని తీసుకుని బయటికి వచ్చేసాడు. తను కూడా చాలా మంది ఉన్నారు. నిరీక్షణ లేని టైములో, ఆధారం లేని టైములో వచ్చాడు దేవుడు మాట పట్టుకుని. ఈ దినాన అబ్రహాము జనములకు తండ్రి, సారమ్మ జనములకు తల్లి. ఎంత మంచి వాగ్దానం పొందుకున్నారు. కుటుంబాలుగా ఉన్న భార్య భర్తలు దేవుడు వాక్యం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి, మందిరానికి వెళ్ళాలి, సేవకులు చెప్తున్న వాక్యం వినాలి, ఏం చెప్తున్నారో వినాలి, ఆ వాక్యానుసారంగా జీవించాలి. ప్రతి దినము భార్య భర్తలు ఇద్దరు లేచి దేవుడు పాదాలు పట్టుకుని మోకాళ్ళు వేయాలి. కొన్ని కుటుంబాల్లో చూడండి, భర్తలు భయంకరంగా ఉంటారు, భార్యలు భయంకరంగా ఉంటారు. భర్తలు బాగాలేనప్పుడు భార్యలు దేవుణ్ణి బట్టి ఆ భర్తల్ని రాబట్టుకుంటారు.
చాలా ఉన్నాయి అలాంటి సాక్ష్యాలు. వీళ్ళు భక్తిగా ఉండి భర్తలు రాబట్టుకున్న స్త్రీలు ఉన్నారు, భర్తలు మంచిగా ఉండి భార్యలను రాబట్టుకున్న స్త్రీలు కూడా ఉన్నారు. కుటుంబాల్లో సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. ప్రతి భర్తకి కూడా సహనం ఓర్పు ఉండాలి, ప్రతి భార్యకి కూడా సహనం ఓర్పు ఉండాలి. ఆ కుటుంబం దేవుళ్ళో ఫలిస్తుంది. సహనం కోల్పోతున్నారు, ఒకరినొకరు చంపేసుకుంటున్నారు. సహనం కోల్పోతున్నారు, కుటుంబానికి చెడ్డ పేరు తీసుకొచ్చి పెడుతున్నారు. పిల్లలు కూడా అలాగే తయారయ్యారు ఈ దినాల్లో. తల్లిదండ్రులను చూసి పిల్లలు, తల్లిదండ్రులు పిల్లలకి భయం చెప్పట్లేదు. ఏ బట్టలు వేసుకోకూడదు, ఎలా ఉండాలో, కాలేజీకి వెళ్తే ఎలా ఉండాలో, స్కూల్కి వెళ్తే ఎలా ఉండాలో, ఓ బయటికి వెళ్తే ఎలా ఉండాలో, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో. ఈ దినాల్లో ఏమైపోయిందంటే ఫ్యాషన్ ఎక్కువైపోయింది. ప్రతి పిల్లలకి ఏం చేస్తున్నారంటే లక్షలు పెట్టి బైకులు కొనిచ్చేస్తున్నారు, వేలు పెట్టి సెల్లు కొనిచ్చేస్తున్నారు. మీ ఇష్టం వచ్చినట్టుగా ఉండండి అని చెప్పి వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు ఉంటున్నారు. మరి వాళ్ళు ఏం చేస్తారు? తప్పుడు దావకు వెళ్ళకపోతేనే. తల్లిదండ్రులు అంటే పిల్లలనంట భయభక్తుల్లో పెంచాలంట. దేవుడు వాక్యం సెలవిస్తుంది. అవసరమైతే బెత్తం వాడాలి, అవసరమైతే దండించాలి. నేను మా చిన్న పిల్లోడి విషయంలోనండి చాలా దుఃఖపడుతూ ఉంటా దేవుడి దగ్గర. ఎందుకంటే అన్ని మంచిగా ఉంటాయి కానీ అల్లరి ఎక్కువ చేస్తాడు. వీడు ఎందుకు ఎక్కువ అల్లరి చేస్తున్నాడు ప్రభు అని ప్రార్థన చేస్తే దేవుడు అన్నారు, వాడు రాబోయే దినాల్లో ఎలా ఉంటాడో నువ్వు చూస్తావు నీ కళ్ళతో, ఓర్చుకో. రేపు అప్పుడు అప్పుడంటే దేవుడు మంచి బహుమానం ఇస్తారంట. ఓర్చుకో, కొంచెం కొంచెం ఓర్చుకో. కొన్ని కొన్ని విషయాలు పిల్లలకి తెలియదండి, వాళ్ళకి అర్థం కాదు. మనం ఎంత చెప్పినా కూడా కొన్ని కొన్ని విషయాలు వాళ్ళ మైండ్కి తీసుకోలేరు. మనం అనుకుంటాం వాళ్ళని చితక్కొట్టేస్తాం, బాధేస్తాం. నేను అలాగే బాధేసేదాన్ని మా చిన్నోడిని, చాలా కొట్టేసేదాన్ని. వాడు ఏమని వాడు అంటే, అమ్మ మీరు ఎప్పుడు చూసినా నన్ను కొట్టేస్తున్నారు అని వాడు. ఆడికి మనసులో బాధపడిపోయేది మాట, అమ్మ నన్ను కొట్టేస్తుందని. అప్పుడు నేను అడిగాను దేవుణ్ణి, ప్రభువా నేను వీడిని కొట్టేస్తున్నాను, వీడు ఎలా అయిపోతున్నాడు, ఏం చేయను వీడి కోసం అంటే, నువ్వు ప్రార్థన చేయాలి. తెల్లారగట్ల నాలుగు గంటలు వేసి ప్రార్థన చేయడం మొదలెట్టానండి. టైం పడుతుంది నాకు కొంచెం. ఒకానొక దినానికి ఏమవుతుంది, వాడు ఫలించి దేవుళ్ళో అభివృద్ధి చెందుతాడు. మనం పిల్లల్ని కూడా కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళకి ఫ్రీ ఇవ్వాలి, కొన్ని కొన్ని విషయాల్లో గద్దించాలి. ఈ దినాన్న గద్దించట్లేదు, కొడితే పూర్తిగా పిల్లల్ని చితక్కొట్టేస్తున్నారు, లేదంటే పూర్తిగా స్ట్రిక్ట్ గా పెట్టేస్తున్నారు. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళని ఫ్రీగా వదలాలి, కొన్ని కొన్ని విషయాల్లో మనం క్రమశిక్షణలో పెట్టాలి. ఈ దినాన్ని ఏమైపోయింది తెలుసండి, ఎక్కడ చూసినా యవనస్తులు ఎలా ఉంటున్నారండి, చిన్న చిన్న పిల్లలు, ఇంతింత పిల్లలు ఈ లోక ప్రేమల్లో పడిపోయి తాగేసి డ్రగ్స్ భయంకరంగా మత్తు, ఆ మత్తుల్లో తొలతెగిపోతున్నారు. తల్లిదండ్రులు భయం లేక, తల్లిదండ్రులకి మంచి పెంపకం లేక వాక్యం లేక, ప్రార్థన లేక ఎలా తయారవుతున్నారంటే అలిష్టానుసారంగా. ఎందుకంటే పది సంవత్సరాల వయసులో చనిపోతున్నారు, ఇరవై ఐదు సంవత్సరాల వస్తువులకు చనిపోతున్నారు. దేవుడిచ్చిన ఆయుస్సు డెబ్బై సంవత్సరాలు లేదా ఎనభై సంవత్సరాలు, కానీ ఈ మధ్యలోనే వీళ్ళ వీళ్ళ జీవితం ముగించబడుతుంది. అందుకని నేను దేవుడి పేరట మనవి చేసేది ఏంటంటే, భార్యాభర్తలు దేవుడి యందు భయభక్తులు కలిగి విధేయత కలిగి జీవిస్తే ఆ కుటుంబం దేవుళ్ళో ఫలిస్తుంది. ఆ కుటుంబం దేవుడు దీవించి ఆశీర్వదిస్తారు. ఆ కుటుంబాన్ని అభివృద్ధి చేస్తారు. ఎగ్జాంపుల్ అబ్రహాము, సారమ్మ. ఆ కుటుంబం దీవించబడింది. దేవుడు మాట విని లోబడి భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి దీవించబడి తరతరాలకి కూడా తల్లిగా తండ్రిగా పిలువబడుతున్నారు వారు. మరి దేవుడికి మహిమ కలుగును గాక. ఈ మాటలను బట్టి దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి, మీకు కృతజ్ఞతలు. కొన్ని మాటలు దేవా మాతో మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఇక్కడున్న బిడ్డలు తండ్రి, లైవ్ లో వింటున్న బిడ్డలందరూ కూడా కుటుంబాల విషయంలో దేవా ఎక్కడ తప్పులు చేస్తున్నారో తండ్రి అయ్యా వారు తెలుసుకుని నీ పాదాలు పట్టుకుని లాగున సహాయము చేయండి. వాక్యానుసారమైన జీవితం, భయభక్తులు కలిగిన జీవితం తండ్రి ప్రతి భార్యకి ప్రతి భర్తకు దయచేయండి ప్రభా. అయా జ్ఞానము కలిగి కుటుంబాలను కట్టుకుంటూ నీ వాక్యానుసారంగా జీవించే కృప ప్రతి కుటుంబానికి తండ్రి దయచేయమని ప్రభా యేసు పరిశుద్ధ నామములు అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.